డాక్టర్లు, సార్ బీపీ వచ్చింది ట్యాబ్లెట్ తీసుకో, ఎన్ని రోజులు సార్? Life long. Thyroid వచ్చింది, ఇంకేమి ట్యాబ్లెట్ తీసుకో, ఎన్ని రోజులు సార్? Life long. Diabetes వచ్చింది, బాగా కాదు, ఇన్క్యూరబుల్ డిసీజ్. అది చిన్న పిల్లాడిని అడిగినా చెప్తాడు diabetes బాగా కాదు అని. ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా ఎవరిని అడిగినా ఈ మాట చెప్తారు. క్యాన్సర్ వచ్చింది, ఓహో లైఫ్ ఉన్నంత వరకు మందులు తీసుకో. ఇవన్నీ లైఫ్ లాంగ్ అనేవాళ్ళు. ఇప్పుడు క్యాన్సర్ వచ్చిందంటే లైఫ్ ఉన్నంత వరకు మందులు తీసుకో. Trillion dollar business, radiotherapy, chemotherapy, ఈ థెరపీ, ఆ థెరపీ. బాగా అయింది, మూడు నెలల తర్వాత మళ్ళా వచ్చింది మెటాస్టాసిస్. ఆ అంగం నుంచి ఈ అంగానికి ఎలా వచ్చిందో మాకు తెలియదు, జంప్ చేసింది. జంప్ చేయలేదు, ఉంది లోపం, మొత్తం అంతా క్యాన్సరే. నువ్వు ఈ దాంట్లో బాగా చేసినా అనుకుంటావు, ఇంకో చోటు ఉంది, ఇంకో చోటు నుంచి ఇంకో చోటుకి పోవట్లేదు, అది ముందులోనే ఉంది. అందరూ క్యాన్సర్ పేషెంట్లే. మీకు రోగనిరోధక శక్తి బాగుంటే క్యాన్సర్ బయటికి రాదు, అంతే, ఇంకేమీ లేదు. సో ఇలాంటి విషయాలన్నిటికీ అంటే ఇప్పుడున్న రోగగ్రస్త సమాజానికి ముందు మనం ఏం చేస్తున్నాం నిర్మాణం? పుట్టే పిల్లల్లో నూటికి ఇరవై ఎనిమిది మంది బుద్ధిమాంద్య మక్కలు అంటే పిల్లలు పుడుతున్నారు. నూటికి ఇరవై ఎనిమిది మంది బుద్ధిమాంద్య పిల్లలను పుట్టించే సమాజం ఇప్పుడు తయారైంది. నూరు సంవత్సరాల క్రితం బుద్ధిమాంద్య పిల్లలు పది లక్షలకు ఒకరు పుట్టేవాళ్ళు. నూట యాభై సంవత్సరాల క్రితం diabetes పేషెంట్లు ఆల్మోస్ట్ లేనే లేరు, బీపీ పేషెంట్లు లేనే లేరు, క్యాన్సర్ తెలియనే తెలియదు. కానీ డాక్టర్లు ఏం చెప్తున్నారు? జీవనశైలి వల్ల వస్తుంది, లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటున్నారు. చీఫ్ మినిస్టర్ లైఫ్ స్టైల్ ఒకటే, ఇక్కడ ఆటో డ్రైవర్ లైఫ్ స్టైల్ ఒకటేనా? ఆటో డ్రైవర్కు అదే రోగం ఉంది, చీఫ్ మినిస్టర్కు అదే రోగం ఉంది. చిన్నపిల్లలు, స్కూల్ ఆడపిల్లలకు క్యాన్సర్ వస్తుంది. పెద్ద పెద్ద సిటీల్లో సీఈఓలకు క్యాన్సర్ వస్తుంది. బ్రాహ్మణుల మేము మేము మాంసం తినము, మాంసం నుంచే క్యాన్సర్ వస్తుందని చెప్తున్నారు, మాంసం నుంచే పార్కిన్సన్స్ వస్తుంది అంటున్నారు, మాంసం నుంచే ఆల్జైమర్స్ వస్తుంది అంటున్నారు, మాంసం నుంచే హార్ట్ బ్లాక్లు ఎక్కువ అవుతున్నాయి అంటున్నారు. మాంసం మేము మాంసాహారులం కానే కాదు, అయినా మాకు ఈ రోగాలన్నీ వస్తున్నాయి. కానీ మాంసాహారాన్ని తినట్లేదు మేము, అయినా మాకు ఈ క్యాన్సర్లు వస్తున్నాయి. ఈ మాంసం తిని మిగిలేసిన మాంసాన్ని బాగా కుదించి డాల్డా తయారు చేసి బిస్కెట్లలో కలుపుతున్న ఈ బేకరీ ప్రోడక్ట్స్ వల్ల బ్రాహ్మణులు బిస్కెట్లు పొద్దున్న లేచి కాఫీలో అద్దుకొని తింటున్నారు. ఎందుకు? డాక్టర్ చెప్పాడు పడిగడుపులో కాఫీ తాగద్దండ్రా అంటే నాలుగు రస్కులు తిని కాఫీ తాగుతున్నారు.
అంటే ఇలా ఎవరికి ఏమీ తెలియకుండా ఈ ప్రపంచంలో ఉన్న పదార్థాలని అమ్ముకోవాలని చక్కెర కంపెనీలు, మాంసం కంపెనీలు, ఫర్టిలైజర్ కంపెనీలు ఒకదాని మీద ఒకటి పోటీ పోటీ పడి ప్రకటనలు చేసుకొని ఇది తింటే మీకు మంచిది, అది తింటే మీకు మంచిది, రెండే నిమిషాలు అమ్మ కావాల్సిన అవసరం లేదు, నాన్న కావాల్సిన అవసరం లేదు, నూడిల్స్ తినండి అని అమితాబ్ బచ్చన్ ఒకవైపు, పెప్సీ తాగండి అని షారూఖ్ ఖాను, కోక్ తాగండి అని అమీర్ ఖాను, థమ్స్అప్ నేను పైనుంచి వస్తానని సల్మాన్ ఖాను, నూరు ఎంఎల్ నీళ్ళల్లో నలభై ఐదు గ్రాములు చక్కెర వాళ్ళు అమ్ముతుంటే అమితాబ్ బచ్చన్ మైదా పిండిని అమ్ముతున్నాడు. హేమమాలిని డ్రీమ్ గర్ల్ ఆర్ఓ వాటర్ అని ఆవిడ నీళ్ళను అమ్ముతోంది. ఇలా అందరినీ ప్రకటనల మూలకంగా పెద్ద పెద్ద ఐకాన్స్, ఓ సండే ఆ మండే కావో అండే అని తెండూల్కర్ వచ్చి ఆ అని కాల్షియం నమ్ముతున్నాడు. ఇలా ఈ కంపెనీలు తమ పదార్థాలని పెద్ద పెద్ద ఐకాన్స్ని క్రియేట్ చేసి, స్టార్స్ని క్రియేట్ చేసి ఈ పదార్థాలని మన నోట్లో వేస్తూ ఉంటే మనము అవునా అంత మంచివా అని చెప్పి తీసుకొచ్చి తీసుకొచ్చి కిచెన్లలో పెట్టుకొని, ఇంక కిచెనే అవసరం లేదు, రెండే నిమిషాలు వేడి నీళ్ళలో వేయండి అని అమితాబ్ బచ్చన్ ఇరవై ఐదు సంవత్సరాలు చెప్తూనే ఉన్నాడు. అందరు పిల్లలకి ఏమి ఇచ్చేది, మేమే తింటాం, మళ్ళీ వంటలు చేసేది ఎందుకు అని అందరూ నూడిల్స్ తినడం మొదలుపెట్టారు. ఆ తినడం మొదలుపెట్టిన తర్వాత మన పిల్లల్లో ఎనిమిది సంవత్సరాలకు తొమ్మిది సంవత్సరాలకు diabetes వస్తుందని ఎవరూ చెప్పట్లేదు. ఆ మైదా పిండి తయారు చేసేదానికి అలోక్సాన్ అనే కెమికల్ వాడి మీ క్లోమంలో ఉన్న బీటా సెల్స్ను నాశనం చేస్తుంటే ఇన్సులిన్ ఉత్పాదన కాకుండా రక్తంలో ఉన్న గ్లూకోజు రక్తంలోనే ఉండిపోయి జీవకోశాల్లోకి పోకకుండా చిన్న చిన్న పిల్లలకు diabetes వస్తుంటే ఓహోహో ఇది ఈ కైన్ diabetes, ఇది ఈ టైపు diabetes అని మిమ్మల్ని అందరినీ కన్ఫ్యూజ్ చేసి పిల్లల పది యూనిట్లు పొద్దున సాయంకాలం పది యూనిట్లు అని ఇన్సులిన్ చుచ్చుతూ ఉంటే ఆ పిల్లలు ఇన్సులిన్ ఎక్కువైపోయి రక్తంలో ఉన్న గ్లూకోజ్ జీవకోశాల్లోకి పూర్తిగా తీసుకుపోయి రక్తంలో పూర్తి గ్లూకోజ్ లేకుండా ప్రజ్ఞ తప్పి పడిపోతే కోమా వచ్చింది అని చెప్పి ఆ రక్తం పోయింది, ఒక చాక్లెట్ నోట్లో వేయండి, వాడు కింద పడిపోయింటే చాక్లెట్ ఎవరు నోట్లో వేసేది? చుట్టుపక్కల ఉన్న పిల్లలకి ట్రైనింగ్ ఇప్పించి వేస్తే మాట మళ్ళీ ఎక్కడున్నాను అని తెండూల్కర్ లాగా లేచి ఎక్కడున్నాను అని. ఇలా మన జీవితాల్ని ప్రకటనలతో, వాణిజ్యీకరణం ఒత్తడలతో మోసం ఒకవైపు చిన్నగా జరుగుతుంటే పెద్ద ఎత్తు పెద్ద ప్రమాణంలో ఈ ఫర్టిలైజర్ కంపెనీలు, ఔషధీ కంపెనీలు మీకు ఈ రోగం వస్తుంది, ఆ రోగం వస్తుంది, క్యాన్సర్ వస్తే మీకు ఇంత భయంకరంగా ఉంటుంది, ఇంత ఖర్చు అవుతుంది, అందుకే ఇప్పటి నుంచే డబ్బులు కట్టండి ప్రీమియంని ఇన్సూరెన్స్ కంపెనీలు ఒకవైపు. అంటే మీ జీవితాలతో చెలగాటం ఆడేది ఒకవైపు అయితే మీ భయాన్ని మీకే అమ్ముతున్నారన్నమాట.
ఇన్సూరెన్స్ కంపెనీలు చేస్తుండేదంతా ఇంతే. మీ భయాన్ని వాళ్ళే క్రియేట్ చేస్తారు. దానికి ఇంత ఖర్చు అవుతుందని పెద్ద పెద్ద హాస్పిటల్ ఇంత ఖర్చు ఇంత ఖర్చు అవుతుంది కాబట్టి మీరు ఇప్పటి నుంచే డబ్బులు కడుతూ ఉండండి అని. అంటే రోగం వచ్చిన తర్వాత ఖర్చు పెట్టేది వేరే, రోగం రాకముందే ఖర్చు పెట్టండి అంటే ఈ వాణిజ్యీకరణ అంశాలు అది ఎంత సూక్ష్మంగా ఎంతవరకు ఎంత దూరం తీసుకెళ్లారంటే మీ భయాన్ని మీకే అమ్ముతున్నారు. ఇది మన దేశంలో గడిచిన పది సంవత్సరాలు జరుగుతుంటే వేరే దేశాల్లో నలభై సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంటుంది. ఎంత మోసం జరిగిందంటే చివరికి చిన్న పిల్లల పాలు, తల్లి పాలను కూడా కృతకం చేసేసే భయంకరమైన స్థితికి మానవ సమాజం వచ్చి మానవ సమాజం వచ్చి కూర్చుంది. తల్లి పిల్లకు పాలు తాపితే మంచిది కాదు, స్తనాలు షేప్ నుంచి బయటికి పోతాయి. సో పిల్లలకి రెండు వారాల నుంచే కృతక పాలు తాగించండి అని ఈ కృతక పాల కంపెనీలు అమెరికాలో ఉద్యమం మొదలుపెట్టి చిన్నపిల్లల పాలకి తల్లి పాలు కాకుండా కృతక పాలు బాటలలో, ప్లాస్టిక్ బాటిళ్ళల్లో, ప్లాస్టిక్ నిపుల్స్తో తాగించడం మొదలు పెడితే ఒక్క లీటర్ ఇచ్చే ఆవు పాలని పదహైదు లీటర్లు ఇచ్చే ఆవుగా మార్చి ఆ ఆక్సిటోసిన్ను, ఎస్ట్రోజిన్ అనే హార్మోన్లను చుచ్చి ఆ పాలనుకొని ఆ పాలను తెచ్చి పిల్లల నోట్లో వేస్తే అమెరికాలో నైన్టీన్ ఎయిటీ సిక్స్ సమయానికే ఆడపిల్లలు ఆరు సంవత్సరాలకే ముట్టవడం మొదలుపెట్టారు. ఆ స్త్రీ దేహంలో ఉన్న హార్మోను అసమతోలనాన్ని ఎక్కువ చేసి పద్నాలుగు సంవత్సరాలకు ముట్టు కావాల్సిన ఆడవాళ్ళు ప్రపంచంలో ఇప్పుడు పది సంవత్సరాల లోపే నూటికి తొంభై మంది ముట్టవుతున్నారు. ఇంత భయంకరమైన సన్నివేశం ఉద్భవమైన ఏ విజ్ఞాని, ఏ విశ్వవిద్యానిలయం, ఏ డాక్టరు దీని గురించి చర్చించటం లేదు. సదస్సుల్లో ఎవరు ఇప్పటి వరకు మాట్లాడటం లేదు. డాక్టర్ ఖాదర్ అనేవాడు ఇరవై సంవత్సరాల నుంచి నెత్తి నోరు లబో దిబో అని మొత్తుకుంటున్నా ఏ పత్రికలు దీని గురించి రాయట్లేదు, చర్చలు జరగట్లేదు. నా దగ్గరికి వచ్చిన ప్రతి ఆడపిల్లకు, ఆడ తల్లికి ఈ విషయాన్ని కూర్చుని చెప్పి, అమ్మా రేపటి నుంచి మీ నోట్లోకి ఒక్క చుక్క పాలుకోకుండా చూసుకుంటే ఆరు వారాల్లో మీకున్న రోగాలన్నింటినీ నైంటీ పర్సెంట్ బాగు చేస్తానని చెప్తే, అవునా, పాలు తాగుకుంటే కాల్షియం ఎలా వస్తుంది మాకు, ఆస్టియోపోరోసిస్ రాకుండా ఉండాలంటే ఈ పాలు తాగి కాల్షియం టాబ్లెట్ తీసుకొని నూరికి పద్దెనిమిది మంది ఆస్టియోపోరోసిస్, నూటికి పదహారు మంది రుమటిజము, నూటికి పదహారు మంది ఆర్థరైటిసు, నూటికి పద్దెనిమిది మంది గౌటు, ఇంతమంది రోగాలు ఎందుకు వచ్చాయి? పాలు తాగుతున్నారు, కాల్షియం ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు అని కదా వంక ప్రశ్న వేస్తే, అవునా బిక్కు బిక్కుమంటి ఈ ప్రజలు కాదు కదా డాక్టర్లే ఎక్కడ ఈ దీని సమాధానం ఏమిటి అని ఆలోచిస్తున్నారు.
అంటే మీరు చేస్తుందంతా బూటకం, తాగుతున్న పాలతో కాల్షియం మీ దేహంలోకి పోవట్లేదు అని నేను ఇంత క్లియర్గా ఇంత వివరంగా చెబుతున్నా, లేదు లేదు పాలు లేకుంటే ఎలా, పిల్లలకు పాలు ఇవ్వకుంటే అదేదో పాపం చేసినట్టు తల్లులు ఫీల్ అవుతున్నారు. లేచి ఒక్కనే ఒక పాలకు అలా కలిపి ఇచ్చేస్తే అక్కడికి పని అయిపోయింది. కానీ మీరు మీ పిల్లల నోట్లో విషం వేస్తున్నారని ఎవరూ చెప్పట్లేదు. పాలు పాలు కాదది హాలాహలం, అసమతులనం. మొత్తం మీ దేహాన్ని అసమతులనం పుట్టినప్పటి నుంచి చేసుకోవటం వల్ల మీ దేహంలో రోగాలు ఇలా వస్తున్నాయి. అంతేకాదు, కోటి ఆడవాళ్ళల్లో ఒక్క బట్టతల ఉండేవాళ్ళు నూరు సంవత్సరాల క్రితం. ఇప్పుడు నూరు మంది ఆడవాళ్ళల్లో ముగ్గురికి బట్టతల వచ్చింది. ఇది అసమతులనం వల్ల అని ఎవరూ చెప్పటం లేదు. అంటే ఆడవాళ్లకున్న అన్ని problems, ninety nine percent problem, గర్భకోశము, స్తనము, ఆహారంలో ఏదైనా చేసుకోండి, మీరు పాలు ఒక్కటి ఆపు చేస్తే, జస్ట్ స్టాప్ డ్రింకింగ్ మిల్క్. పాలంటే ఏమిటి అని ఒక్కడు ఒక్క విజ్ఞాని నిర్వచనం చేయలేడు. తల్లి పాలు పిల్లకు పరిపూర్ణ ఆహారం. కానీ మన పఠ్యపుస్తకాలలో పాలు పరిపూర్ణ ఆహారం రాసేసి అందరూ పాలు తాగండి అంటున్నారు. పరిపూర్ణ ఆహారం ఎవరికి? ఆవు పాలు ఆవు దూడకు పరిపూర్ణ ఆహారం, మీ పాలు మీ పిల్లకు పరిపూర్ణ ఆహారం. ఆ పాలల్లో మూడు రోజులు మొదటిగా ఆరు నెలలు రోగ నిరోధక శక్తిని నింపే అద్భుతమైన ప్రోటీన్లు ఉంటాయి, కొలెస్ట్రాల్ అంటారు. ఆ పాలను కూడా తాగనివ్వకుండా చేస్తున్నారు ఈ భయంకరమైన హాస్పిటల్స్లో. మీకు రోగనిరోధక శక్తి అయిందని వ్యాక్సిన్లు రెడీ చేస్తున్నారు. పిల్లవాడు పుట్టకముందే ఇరవై ఒక్క ఇంజక్షన్లు రెడీ చేసుకొని రా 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 రెడీగా ఉన్నాం మేము. ఓ అయ్యో ఎందుకు వచ్చేదని వాడు వెనక్కి పోతుంటే, నువ్వు వెనక్కి పోతావా, నేను పొట్ట కోసి తీసుకొస్తాను అని చెప్పి నార్మల్ డెలివరీ లేకుండా చేసుకున్నారు హాస్పిటల్లో. నూటికి డెబ్భై మంది సిజేరియన్స్ అవుతున్నారు. ఇదంతా విజ్ఞానం పేరులో జరుగుతుంది, హైటెక్ హాస్పిటల్స్ పేరులో జరుగుతుంది. ఇంత చేసిన దౌర్భాగ్యం చాలదు అని ఐవీఎఫ్ సెంటర్లు పుట్టుకొచ్చాయి వీధి వీధికి. ఇన్విట్రో ఫర్టిలైజేషన్ ಅಂದರೆ లింగము ఆలింగనం చేసుకునేదానికి కూడా వీలు లేకుండా తయారైంది మానవ జాతిలో. లింగం లేవట్లేదు, శీఘ్రస్ఖలనం, స్వప్నస్ఖలనం, ఈ స్ఖలనం, ఆ స్ఖలనం. ఇది మీ వైపు కథ అయితే ఇది వీళ్ళ వైపు కథ. వీర్య కణాలే లేచిపోతున్నాయి. ఇంకా ఇరవై సంవత్సరాల్లో మానవ జాతి పిల్లలను పుట్టించుకోలేని స్థితికి వస్తుంది అని WHO వాళ్ళు చెప్తున్నారు.
ఇంత భయంకరమైన సన్నివేశాలు తయారవుతున్నా దీన్ని పత్రికా వాళ్ళు బయటికి తీసుకురాకుండా లోపలనే అణికివేసి, మీరు ఇంకా పాలు తాగండి, గుడ్లు తినండి, మాంసం తినండి, మేము రెడీ చేశాము. ఒక్క కేజీ మాంసము కోడి మీద పీడదానికి ఒక సంవత్సరం అయితే రెండు నెలల్లోనే రెండు కేజీల మాంసం పడేట్లు మేము బయోటెక్నాలజీ రెడీ చేశాము, స్టెరాయిడ్స్ చుప్పుతున్నాము, యాంటీబయాటిక్స్ వేస్తున్నాము, ఈ మాంసం చాలా మంచిది తినండి, మీరు మాంసం తింటే ఇది బాగుంటుంది, అది బాగుంటుంది, ప్రోటీన్ చాలా ఉంది అని కేఎఫ్సీలు, మెక్డొనాల్డ్లు ఇవి అవి వాళ్ళ కంపెనీలు ఉద్ధారం అయ్యేదానికి మీ నోట్లలో దీన్ని తెచ్చివేస్తుంటే ఆ మాంసపు తవకతో అందరూ తిని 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 రోగాలు ఒకటి మీద ఒకటి వస్తుంటే దానికి దీనికి ఏమి సంబంధం లేదు. పార్కిన్సన్స్, ఆల్జైమర్స్ అమెరికాలో భయపడుతున్నారు, నూటికి నలభై ఐదు మందికి వచ్చేసింది. పార్కిన్సన్స్ అంటే నేను ఎప్పుడు పెళ్లి చేసుకున్నాను నిన్ను, నువ్వు నా భార్యవా అని ఇరవై ఐదు నిమిషాలు మర్చిపోతాడు. ఓ సారీ సారీ మర్చిపోయా, నువ్వు నా భార్యవే అని మళ్ళా మొదలు పెడతాడు. చెయ్యి నడుగుతుంది, కాలు నడుగుతుంది, మొత్తం శరీరమే అదిరిపోతుంటుంది. దీనికి రోగానికి బాగు చేసేదానికి వీల్లేదు, ఈ ట్యాబ్లెట్ తీసుకుంటూ ఉండు అని చెప్పి ఇస్తూనే ఉంటారు. అంతెందుకు, ఏ రోగం వచ్చినా ట్యాబ్లెట్ ఇవ్వడమే పని, కానీ మీకు బాగవుతుందని ఏ డాక్టర్ అయినా చెప్తున్నాడా?